హాయ్ వివర్స్, మనం వచ్చేసి Tamil Nadu government 4వ తరగతి పొడుపు కథలు చూస్తూ ఉన్నాము. 9వ లెసన్ తెలుగు. ఒక అడవిలో ఒక అల్లరి కుందేలు పిల్ల ఉండేదనమాట. అది చాలా చురుకైంది, తెలివి కలిగింది. ఎప్పుడూ సంతోషంగా చలాకీగా తన మిత్రులతో ఆడుకునేదనమాట. తన తల్లిదండ్రులతో పెద్దలతో మర్యాదగా నడుచుకునేది. వారి పనుల్లోనూ సహాయపడేదనమాట ఆ యొక్క కుందేలు పిల్ల. తన పనుల్ని తానే స్వయంగా చేసుకునేది, ఎవరితోనూ గొడవలు పెట్టుకోదు. అది ఒకరోజు మేత కోసం తన తల్లిదండ్రుల్ని వదిలి దూరంగా వెళ్ళిపోయింది. చీకటి పడుతూ ఉంది. తిరిగి ఇంటికి వెళ్దామని బయలుదేరిందనమాట ఆ యొక్క కుందేలు పిల్ల. అంతలో ఒక పులి కుందేలును ఒడిసి పట్టుకుందనమాట, పట్టేసుకుంది. పట్టుకొని కుందేలు పిల్ల భయపడిందనమాట దాన్ని చూసి. అయినా భుజబలం కన్నా బుద్ధిబలం గొప్పది కదా అని అనుకొని ధైర్యంగా, ఓ పులిరాజా, నేను చిన్న ప్రాణిని, నన్ను తిన్నంత మాత్రాన్ని నీ ఆకలి అనేటువంటిది తీరదు కదా, దయచేసి నన్ను వదిలిపెట్టు అని వేడుకుంది. ఆ మాటల్ని విన్న పులి, నాతో ధైర్యంగా మాట్లాడుతున్నందుకు నిన్ను అభినందిస్తున్నా. నేను నిన్ను కొన్ని చిక్కు ప్రశ్నలు అడుగుతా, వాటికి సరైనటువంటి సమాధానం చెప్పావంటే నిన్ను వదిలిపెడతాను అందనమాట. దాని కుందేలు అంగీకరించింది. తోలు తీసిన ఏడవని వీడు తోలు తీసే వారిని ఏడిపిస్తాడు, వాడెవడు అని చెప్పింది అనమాట. అడిగేసరికి ఉల్లిపాయ అని చెప్పింది. సరైన సమాధానం చెప్పావు. రెండవ ప్రశ్న అడుగుతా, సమాధానం చెప్పు. తండ్రి గరగర, తల్లి పీచు పీచు, బిడ్డలు రత్నాలు మాణిక్యాలు, ఏమిటది అంటే పనస అనమాట. సో తండ్రి వచ్చేసి గరగరగా ఉంటాడు పైన ఉంటే, తర్వాత తల్లి వచ్చేసి పీచు పీచుగా ఉంటుంది, బిడ్డలేమో రత్నాలు మాణిక్యాలు అనమాట, మంచి తీయగా ఉంటాయన్నమాట. సభాష్, వేయి కళ్ళు గల ఇంద్రునికి చూపు లేదు, ఎవరు అంటే వల అనమాట. నీ సమాధానం సరైనది. తల్లి సముద్రము, తండ్రి సూర్యుడు, నేనేమో అందరికీ కావాలి, ఎవరు అని అడిగింది. ఉప్పు అని చెప్పింది అనమాట. చివరి ప్రశ్న అడుగుతా, రాళ్ల మధ్యన రామచిలుక ఏమిటది అని అడిగింది. నాలుక అని చెప్పింది అనమాట. పులి అడిగిన ప్రశ్నలన్నిటికీ కుందేలు చకచకా సమాధానాలు చెప్పింది. పులి కుందేలు పిల్ల తెలివికి ఆశ్చర్యపడింది. సరే, మాట ప్రకారం నిన్ను వదిలేస్తున్నాను, నువ్వు వెళ్ళు అంది. బతుకు జీవుడా అనుకుంటూ కుందేలు పిల్ల సంతోషంగా అమ్మ దగ్గరకు చేరుకుంది. అందరూ కుందేలు తెలివికి మెచ్చుకున్నారు. ఈ విధంగా కొన్ని సందర్భాల్లో వచ్చేసి మనము తెలివితేటలను ఉపయోగించి మనం వచ్చేసి ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది.